ఓం శ్రీ రమణాయ. అన్నామలై స్వామి అంతిమ సంభాషణ నుండి చూద్దాము. అన్నామలై స్వామిని తరచూ దర్శించే ఒక సాధకుడు క్రింద కూర్చోవడానికి పడే ఇబ్బందులను గమనించి స్వామి ఇలా అన్నారంట. సాధనకి శరీరం అయినప్పటికీ కూడా శరీరమే నేను అనే తాదాత్మ్యంతో మనకి ఉండకూడదనమాట. అయితే శరీరాన్ని మాత్రం ఆరోగ్యంగా చూడాలి. మనకు చెప్తారు కదా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక కారుని పట్టుకెళ్తున్నాం అనుకుందాం, ఆ కారు పనిచేసేలాగానే చూస్తాం కదా, దానికి ఏమన్నా పెట్రోలు గాలి అన్నీ బాగున్నాయో లేదో అవన్నీ చూసుకొని ఆ వాహనం పనిచేసేలాగానే చూసుకుంటాం తప్పితే ఒకసారి మనం గమ్యం చేరాక మళ్ళీ ఆ వాహనాన్ని తీసుకెళ్ళి అక్కడ ఏదో ఇంట్లో పెట్టడం అలా ఏం చెయ్యం కదా. అంటే మనం ఎక్కడున్నామో ఆ రూమ్ వరకు దాన్ని తీసుకుని వెళ్ళాం కదా. అలాగా ఇది శరీరం అనేది మనం మోక్షానికి ఒక వాహనంలాగా పనిచేయడానికి వచ్చింది. ఈ శరీరం మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఆరోగ్యంగా ఉంచాలి తప్పితే దాంతో నేనే అది శరీరం ఏమో అనుకునే తాదాత్మ్యత ఉండకూడదనమాట. మనల్ని ఏమంటున్నారంటే ఎప్పుడు ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా, అయితే మనం సరిగ్గా పరిశీలించామనుకో ఆ ఆలోచనలు మ్యాక్సిమం దేనికి రిలేట్ అవుతుంది అంటే నేను శరీరము లేకపోతే శరీరానికి సంబంధించిన ఆలోచనలే ఉంటాయి. ఏదైనా ఈ శరీరానికి బాగుందా లేదా, ఈ శరీరాన్ని ఎక్కడికన్నా తీసుకుని వెళ్ళాలా, దీనికి ఏం తినిపించాలి, ఏం తాగించాలి, ఏం చూపించాలి, ఏ మనుషులతో సంబంధాలు పెట్టుకోవాలి, ఇలాగ ఏది చూసినా శరీరానికి సంబంధించిన ఆలోచనలే ఎక్కువ ఉంటాయి కానీ ఆత్మకు సంబంధించిన ఆలోచనలు ఎక్కువ ఉండవు. ఎందుకంటే మనము శరీరము అనే తాదాత్మ్యతతో ఉన్నాం కాబట్టి. అయితే ఏమంటున్నారు, ఎప్పుడు వరకు మనము ఈ శరీరమే నేను అన్న ఆలోచనతో ఉంటామో అప్పటి వరకు మాయ మన మీద పనిచేస్తూ ఉంటుందంట. అయితే ఎప్పుడైతే నేను అనాత్మని కాదు ఆత్మని అని మనకి సరి అయిన దృఢ నిశ్చయం అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గానే మాయ మన నుంచి దూరం అయిపోతుంది. మాయ అంటే ఏమీ లేదు కానీ ఉన్నది అనిపించేది. అందుకని మనం ఈ శరీరము నిజంగా మనతో శాశ్వతంగా లేకపోయినా ఇదే ఏదో సత్యము నిత్యము అనుకుని దీన్ని పట్టుకున్నంతసేపు మాయ మనని కప్పి ఉంచుతుంది. ఇది కాదు నేను కేవలం ఆత్మని అని మనం అనుకోగానే ఆ మాయ మన నుంచి తొలగిపోతుంది అంట. ఒక గొడ్రాలు ఉంది, తను వచ్చి మా అబ్బాయి నన్ను కొట్టాడు అందనుకో, లేకపోతే ఎవరో వచ్చి నన్ను కుందేలు కొమ్ములతో కుమ్మింది అంటే మనం ఏమంటాం, ఇదేంటి భ్రాంతిలో ఉంది, అక్కడికి వెళ్ళి చూడడం కూడా అవునా కాదా అని. ఎందుకంటే గొడ్రాలు అంటేనే కొడుకు లేని వాళ్ళని అంటారు. కొడుకు లేని గొడ్రాలకి కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు, కుందేలుకి కొమ్ములు ఎక్కడున్నాయి, ఆ కొమ్ములు ఉంటేనే కదా అది పొడుస్తుంది. సో వీళ్ళు భ్రాంతిలో ఉన్నారు అంటే ఏది లేదో అది ఉన్నదే అని భ్రమిస్తూ ఉన్నారు అని మనకు అర్థమైనట్లే ఎప్పుడూ లేనిది మన ఎలాగా బాధ పెడుతుంది అంటున్నారు. ఇక్కడ మన శరీరము శరీరంతో రిలేట్ చేసే మనం ఇది లేదు, అది ఉంది, ఇది తక్కువైంది, ఇదేదో కావాలి అని బాధపడుతూ ఉంటాం కదా. అయితే నిజంగా ఇది ఎప్పుడూ ఉంటుందా? ఉండదు. మరి ఎప్పుడూ లేని దాని వలన ఎందుకు నువ్వు బాధపడుతున్నావు అని అడుగుతున్నారు. ఎప్పుడూ ఉన్న దాని వలన మనకి ఎప్పుడు బాధ ఉండదట. ఆత్మ శాశ్వతంగా ఉంటుంది. ఆత్మ వలన మనకి ఎటువంటి బాధ ఉండదు. మనకి బాధ ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ అనాత్మ అంటే ఈ శరీరమే నేను అనే తాదాత్మ్యం చెందడం వలన ఈ శరీరానికి ఇంకేదో కావాలనో లేకపోతే ఏదో లేదనో బాధపడుతూ ఉంటాం కదా. సో ఏమంటున్నారు, ఏది లేదో దానివల్లనే మనము బాధపడుతున్నట్టు భ్రమిస్తున్నాము అంటున్నారు. అలా భ్రమింపచేసేది ఏంటంటే మాయ అన్నమాట. ఈ మాయ అనే భ్రాంతి నుంచి మనము ఎలా బయటపడాలి అంటే ఏం చెప్తున్నారు, సమాన భావన ఉండాలంటే అంటే ఆత్మనిష్ట, ఆత్మానుభవము కలగాలన్నమాట. ఎప్పుడు మనము ఆత్మవిచారం చేస్తూ ఉంటే ఆఖరికి ఆత్మానుభవం పొందుతాం కదా. అప్పుడు మనకి సుఖమైన, దుఃఖమైన, బాధైన, సంతోషమైన, అవమానమవని, సన్మానమవని అన్నీ ఒకలాగే కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు ఇంకా బాధ అనే మాయ వల్ల మనం ఉండవన్నమాట. దాని నుంచి అలా బయటికి రావచ్చు. ఎప్పుడైతే ఆత్మనిష్టలో ఉంటే కనుక ఆటోమేటిక్గానే ఈ శరీరం నేననే భావం కానీ ఈ మాయలో పడ్డం కానీ రెండు మాయమైపోతాయంట. ఇంకొక ప్రశ్న ఒక భక్తుడు అడుగుతున్నాడంట, శరీరం నేను కాదు, ఇది అసత్యమని భావం చేయాలా? శరీరం మీద ఇంద్రియాల మీద నాకెటువంటి దృక్పథం ఉండాలి? అప్పుడు అన్నామలై స్వామి అంటున్నారంట, శరీరము మామూలుగా తీసుకుంటే జడము, అది జీవం లేనిది కదా. ఎందుకంటే ఒకసారి ఆలోచిద్దాం, మామూలుగా మనిషి అలా నడుస్తూ నడుస్తూ పడిపోయాడు, ఆ తర్వాత ఇంక అతనిలో చలనం లేదంటే ఏమంటారు, చనిపోయాడు అంటారు. మరి ఆ శరీరం అయితే అక్కడే ఉంది కదా, మరి ఏంటి పోయింది? జీవం పోయిందండి అంటారు. అంటే ఆయనలో ఉన్న ఒక చైతన్యం పోయింది. అంటే నిజంగా ఆ శరీరం చైతన్యంతో ఉంటే గనక ప్రాణం పోయిందన్నాక కూడా కదలాలి కదా. సో అలా ఏం లేదు, అంటే ఆ ప్రాణం అనే ఒక చైతన్యం ఏదో ఉన్నంతసేపే ఆ జడమైన శరీరం కదులుతుంది. కాబట్టి నిజానికి చెప్పాలంటే ఈ శరీరం అనేది జడం మాత్రమే. అప్పుడు ఏమంటున్నారు, మనసు ఉండాలి అంటున్నారు. మనసు వల్లనే శరీరం పనిచేస్తుందంట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, మనసు శరీరము కళ్ళు నాలుక ఎలా ఒకదానికొకటి సమన్వయంతో పనిచేస్తాయో అలాగే మనసు శరీరం కూడా పనిచేస్తుందట. మనసు ఏదో చెప్తేనే శరీరం అలా చేసుకుంటూ వెళ్తుంది కదా. మనసు అంటే ఆలోచనలు, ఏదో ఒక ఆలోచన వస్తుంది, మంచిదో అని చెడుదో అని, అది ఏది చెప్తే అలాగా శరీరం చేసుకుంటూ వెళ్తుంది. అయితే మనము ఈ దేహభావం పోగొట్టుకోవాలనుకుంటున్నాం. ఫస్ట్ ఇది మనకి క్లియర్గా తెలియాలి. ఏంటని, ఇంద్రియాల ద్వారా లభించే జ్ఞానం కానీ అనుభవాలు కానీ నిజమైనవి కాదు అని చెప్పేసి. ఒయాసిస్లో దూరం నుంచి చూసేట పాప నీళ్లు ఉన్నాయనుకుని వాళ్ళు వెళ్తారట. తీరా దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ నీళ్లు ఉండవట, దాన్ని ఒయాసిస్ అంటాం. అలాగా మనం కూడా ఈ ఇంద్రియాలు ప్రపంచంలో అదేదో పొందితే మనకు ఆనందం వస్తుంది, ఇది చూస్తే సంతోషం వస్తుంది, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, ఇది తినాలి అది తాగాలి, ఏంటేంటేంటో ఇంద్రియాలు ప్రేరేపిస్తూనే ఉంటాయి. మనం కూడా ఎన్ని చేస్తూ ఉంటాం. ఎందుకు? అవి చేస్తే ఏదో మనకు సంతోషం వస్తుంది అనే భ్రమలో ఉంటూ. కానీ నెమ్మదిగా మనకు తెలియాల్సింది ఏంటి, ఆ ఇంద్రియాల నుండి పొందే ఏ అనుభవం వలన కూడా మనము నిజమైన ఆనందాన్ని పొందలేము అని చెప్పేసి. అందుకని ఈ ప్రపంచం అనేది నిజం కాదు, ఈ శరీరం నిజం కాదు, ఈ ఇంద్రియాల నుంచి ఏది భోగిస్తానో అది కూడా నిజం కాదనేది మనం క్లియర్గా తెలుసుకోవాలట. ఎలా అయితేనంట ఇప్పుడు ఒక తాడు అలా చీకట్లో పడుంది, దాన్ని పాము అని ఎవరు అంటారు? మన మనసు అలా కల్పించుకుంటుంది. అక్కడైతే తాడే ఉంది కానీ పామేమో అని మనసు భ్రమించినట్టే ఇక్కడ ప్రపంచం ఉంది, అది నిజమేమో అని అన్నట్లుగా మన ఇంద్రియాలు ఈ ప్రపంచము మిథ్య మాయ అయినప్పటికీ కాదు కాదు ఇది చాలా నిజమైంది అని మన భ్రమపడేటట్టు ఈ శరీరము లేకపోతే ఈ ఇంద్రియాలు మనకి అలా కాంతి కలిగేటట్లు చేస్తూ ఉంటాయంట. ఎంతసేపు మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ లోకంలో కనిపించే ప్రతి ప్రాణికి ఒక పేరు, రూపము, నామము ఉంటాయి కదా, వాటి వెంటే పడుతున్నాము. ఇంతమంది ఉన్నారు, వీళ్ళకి ఇన్ని పేర్లు, వాళ్ళు ఇలాగ ఇలాగ అని అంత అంత అలాగే చూస్తున్నాం తప్పితే నిజానికి ఆ పేర్లున్న రూపమున్న వాళ్ళ వెనకాతలు ఏముంది, ఆత్మ ఉంది. నాలోనూ పక్కన ఉన్న వాళ్ళు, ఎదుటి వాళ్ళు అందరిలోనూ ఆత్మే ఉంది. ప్రపంచమంతటా ఎంతమంది జనులు ఉన్నారు లేకపోతే ఎంతమంది ప్రాణులు ఉన్నాయో ప్రతి అణువులోనూ ఆత్మే ఉంది. కానీ ఆ విషయం మనం మర్చిపోతున్నాం. మనకేం కనబడుతూ ఉంటాయి, నామరూపాలు మాత్రమే కనబడుతూ ఉంటాయి. కాదు అని చెప్పడానికి శాస్త్రాలు గురువులు మనకెల్లో ఉదాహరణలు ఇచ్చారంట. కొయ్యతో ఏనుగును తయారు చేస్తే మనం అది కొయ్యనని గమనించకుండా ఆ ఏనుగు అని చెప్పి మనం చెప్తాం కదా. నిజానికి ఏంటది కొయ్య, కానీ మనం వెంటనే కొయ్యని అన్నాము. అది ఏం షేప్ కనబడుతుంది, ఆ షేప్ చూసి అది ఏనుగు అని చెప్తాం కదా. ఏ మెటీరియల్ అనేది మనం ధ్యాస పెట్టము. మనం ఏంటంటే గాజు అని, ఉంగరం అని, ఏదో చెవిలీలని అట్లని చెప్తాం తప్పితే బంగారం బంగారం అని చెప్పం కదా. ఎందుకంటే అసలు మెటీరియల్తో సంబంధం లేకుండా రూపానికి మాత్రమే మనం వాల్యూ ఇస్తూ ఉంటాం అక్కడ. ఎప్పుడైతే మనం ఆత్మవిచారణ చేస్తూ ఉంటామో అప్పుడు ఏమవుతుంది, ఈ మనసు ఈ ఆలోచనలు ఏమవుతాయో అవి అప్పుడు ప్రపంచం మీద వైపు వెళ్లకుండా అంతర్ముఖమై ఆత్మ మీద మాత్రమే ఏకాగ్రం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు నెమ్మది నెమ్మదిగా ఏమవుతుంది, ఆ బాహ్య ప్రపంచం మీద నుంచి దాని దృష్టి తొలగిపోతుంది అనమాట. ఏమంటారంటే మనం నిద్రలో చాలా చూస్తాం కదా, ఆ నిద్రలో ఎన్ని చూసినా సరే లేవగానే మనకు వెంటనే ఏమర్థమవుతుంది, నిద్రలో ఒకవేళ మనకి ఎవరైనా 1,00,000 రూపాయలు ఇచ్చినా మనమే ఇంకొక 1,00,000 రూపాయలు ఇచ్చినా దానికి వాల్యూ లేదనే విషయం మనకి నిద్ర లేవగానే అర్థమవుతుంది. దాన్ని పట్టుకుని మళ్ళీ ఆలోచించము. అలాగే ఎప్పుడు వరకు మనకి ఆత్మవిచారణ కాదో, ఆత్మసాక్షాత్కారం తెలియదో అప్పుడు వరకు మనం ఏం చేస్తూ ఉంటాం, ఈ బాహ్యంగా కనిపించే ప్రతి ఇది సత్యము నిత్యము అంటూ దానంటే పరిగెడుతూ ఉంటాం. కానీ నిజమైన జ్ఞానికి ఎప్పుడైతే ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందో ఆ తర్వాత ఆయనకి బాగా అర్థమయ్యేది ఏంటి, ఈ బయట ఏదైతే ప్రపంచం కనిపిస్తుందో, ఏ ప్రాణులు అవని ఇంకోటి అవని ఏం కనిపించినా సరే ఇదంతా నిద్రలో ఎలా అయితే అసత్యమైన వాటిని చూసామో అలాగే ఇక్కడ కళ్ళు తెరుచుకుని జాగ్రత్త అవస్థలోనే అసత్యమైన ప్రపంచాన్ని చూస్తున్నాను అనే జ్ఞానం ఆయనకి కలుగుతుందంట. మనకి మాత్రం అలా కలగడం లేదు. ఎందుకు అంటే మనం బాహ్య ప్రపంచాన్ని నిజమని నమ్ముతున్నాం కాబట్టి. మనసుని మళ్ళించి ఆత్మ విచారణ చేస్తూ ఆత్మని కనుక కనుగొంటే వెంటనే ఈ అసత్యమైన ప్రపంచము మటుమాయమైపోయి శరీరం నేను కాదు అనే విషయం మనకి క్లియర్గా తెలుస్తుంది. అప్పుడు ఆత్మ మాత్రమే మిగిలిపోతుందంట. అయితే వెంటనే భక్తుడు ఇంకో ప్రశ్న అడుగుతున్నాడంట, అంతా మిథ్య అసత్యం మాయ అయితే నాకు కనిపించిన వారందరినీ దొంగతనం చేయడం, కొట్టడం, చంపడమో చేయొచ్చు కదా, ఏ శంక లేకుండా, ఇదేది తప్పు కాదన్నట్లుగా, ఇదంతా కలే అన్నట్లు చేయొచ్చు కదా అంటున్నాడు. అప్పుడు అన్నామలై స్వామి అన్నారంట, అంతా మాయే కాబట్టి మనం ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకూడదంట. ఎందుకంటే కల్లో జరిగిన తప్పులకి కల్లోనే శిక్షలు ఉన్నట్లుగా వీటికి కూడా వాటి ఫలితాలు ఉంటాయి అంటున్నారు. అందుకని ఎవరిని ద్వేషించకూడదంట, ఏ చెడ్డ పనులు చేయకూడదంట, అందరినీ సంభావంతోనే చూడాలంట. సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.